ఎక్కడ ఉన్నారు పడినప్పుడు, పిడుగు పడినప్పుడు?
నేను మా ఆయన పాప అక్కడ పాలు పెట్టాను అంటే అక్కడ ఉన్నాము ఇద్దరు. ఈ- ఈ చిన్నోడు అక్కడ ఉన్నాడు, పెద్దోడు ఇక్కడ ఉన్నాడు.
ఈ చెట్టు ఉంది కదా, సిల్వర్ చెట్టు అండి ఇది. ఇక్కడైతే పిడుగు పడింది. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం బద్దలైపోయింది. పై చివరి వరకు చీలుకుంటూ పోయింది చెట్టు అయితే. ఇక్కడ నుంచి అయితే మొత్తం ఆ చెట్టు ఒక పొరలు పీస్ పీసులు అయిపోయినాయి, కానీ అలా నిలబడి ఉంది అంతే. ఇదిగోండి, టీవీ ఇక్కడ పెట్టుండేరా?
ఉమ్, అక్కడ పెట్టామన్య.
ఆహా, అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందా?
పీస్ పీసులు అయిపోయి వెళ్ళిపోయిందన్య.
ఈ కర్రలు అయితే ఇలానే ఉన్నాయి.
ఆ, మంట అయితే బాగా వచ్చింది.
మంట వచ్చేసిందా?
ఆ, అన్ని కాలిపోయింది కదన్యా.
మంట వచ్చే అవును, మంట వచ్చేసి టీవీ అయితే పీస్ పీసులు అయిపోయి అదిగో చూస్తున్నారు కదా, అక్కడ వెళ్ళి పడిపోయిందంట. టీవీ బాగానే ఉండిందా? చూస్తుండేరా?
కాకపోతే బ్యాలెన్స్ అయిపోయింది.